చేతనములునై మహాభారవకులైన ఎట్టి మూఢ జనులు ఏనాట నీ పదాబ్జములు కానజాలు వారలు భక్త ప్రసన్న దేవా.
భక్త ప్రసన్న దేవాని విష్ణువుని అనేక విధాల ఆ యొక్క ఋత్వికులు మరి ఆ యొక్క సభ్యులు సదస్సులు ఈ విధంగా స్తుతిస్తున్నారు. భక్తులకు ప్రసన్నుడవయ్యే దేవా, సంసార మార్గం కోసమనే దావాగ్ని జ్వాలతో ఆవృతమైనది, గొప్ప కష్టాలను దుఃఖంతో దాటాలని యముడనే క్రూర సర్పంతో కూడినది, పాపం పరులనే పెద్ద పొరులతో కూడి ఉన్నది, అంతులేని సుఖ దుఃఖాలనే కాలకూట విషయంతో నిండిన పెద్ద గుంట, దిక్కులేని సంసార మార్గంలో సంచరిస్తూ ఎండమావల వంటి వినయవంచనలో పడి కొట్టుకుంటూ నేను నాదేనే భావాలకు కారణాలే దేహం గేహం అనేటువంటి ఈ యొక్క బరువులు మోసే పరమూర్ఖులమే మానవులు నీ పాదపద్మాలను ఎన్నడూ చూడలేము స్వామి అని ఆ యొక్క విష్ణువును స్తుతించారు ఆ యొక్క సదస్సులు ఋత్వికులు అందరూ.
నాకా ఇస్తాను. ఏంది మా వాళ్ళే లైన్లో వచ్చారు బా, మీరందరూ సమానమే కదా. దా మూడు ఉండాలి కదా, సాయి కార్యం ఏమంటే ఖచ్చితంగా ఉండాలి. పా కదులు ఉండా, తీసుకున్నారు పా, తీసుకున్నారు పా, తీసుకున్నారులే, మీ హీరో తీసుకున్నాడు పా.
174.
ఏదో మా వాళ్ళు కూడా లైన్లో వచ్చారు అందరితో పనిలే.
ఉంటుంది ఇట్లా
ఆడిపోయి చూసిన వాళ్ళు వాలంటీర్లు మస్తుగా ఉండారు, కదులుతున్నారు కదులుతున్నారు, ఎడలు ఎక్కువ ఉండారు.
వరద నీహ యోగ జన వత్సల పూజిత సుపదాబ్జములు నిరతపు అంతరంగమున నిలిపి పరవ పరవ కనుక గ్రహాధిక స్ఫురణ ధనస్సు నన్ను అతి మూలుల
ఆడ ఒక లైన్ పోవాలా లాస్ట్కు, మూడు లైన్లు ఒక లైన్ అవుతుంది, దండిగా ఉండారు.
అన్నారు. నిన్ను గురించి నేను వేడుకుంటా ఉంటే నన్ను అనంగనుడు అంటా ఉంటారు. పల్కన్ అది సమ్మతిని ఏ గణింపను అచ్యుత, అట్లాంటి వాళ్ళు ఎట్లా అనుకోని
నిత్యానంద సంధ్యాయివై.
ఇప్పుడు భృగుండు చెప్తాడు, అరవింద ఉదర పద్మము వారిలో కలిగిన వాడా, ఆవకీన కన మాయామోహిత స్వాంతులై నీ యొక్క గొప్ప మాయాకు లోబడినటువంటి వాళ్ళై పరమంబైన భవత్ మహామహిమలు పాటించే కారణంగా లోపడు బ్రహ్మాదులు నీ యొక్క మాయా మహిమకు లోబడిపోయి వాళ్ళు కూడా ఏం తెలుసుకోకుండా బ్రహ్మాదులు కూడా శరీరులు అగ్నులై ఆ బ్రహ్మ అందరూ కూడా ఆ జ్ఞాన మూర్ఖులై నీ మాయను కనుక్కోలేకున్నారు. ఓ పద్మ అక్ష పద్మ కన్నుల వాడ, భక్తార్తి సంహరణ ఆలోకన, భక్త ఆర్తి సంహరణ ఆలోకన, భక్తుల యొక్క దుఃఖాలను తొలగించేటువంటి వాడా, నన్ను కావదగు నిత్య ఆనంద సంధాయివై నన్ను కూడా ఎప్పుడు నాకు ఆనందం కలిగేటట్లుగా నన్ను రక్షించు అని భృగుండు పెట్టుకుంటున్నాడు నారాయణ్ణి.
బ్రహ్మ ఇట్లనియే తగిలి పదార్థ ఏకగ్రాహకములైన చక్షురింద్రియము
చూస్తా ఉంటాయి కానీ చెన్నారెడ్డి స్వామివారికి 100 రూపాయలు ఇస్తారు. వారికి వారి కుటుంబంలో స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. జ్ఞానాచ కారణ జ్ఞానము అంటే దాని కారణమైనటువంటి సత్యాది గుణములకు ఆశ్రయభూతమై సత్వ మొదలైన మంచి గుణాలకు నిలవైనటువంటి అలరుచున్న నిరుపమ ఆకారము నీవు నీ లక్షణమయ్యుండు. అట్లాంటి సత్వాది గుణములతో ప్రధానంగా ఆ మాయామయ లోకము కనపడుతున్నటువంటి నీకు నేను ఆత్మలక్షణను.
నామాల గుండు కాడ
ఎప్పుడు నువ్వు అట్లాంటి వాను అని నేను భక్తులు అనుకుంటాను. చూసేదంతా ఈ మాయామోహిత యొక్క లోకాన్ని కానీ సర్వము జ్ఞానమనేటువంటి దాంట్లో
ఇందిరకరంబకు చేర కైకొన మేము గోవింద పద్మోదరా.
చెప్తారు. అనగా పుణ్యాత్మ మాధవ మా లక్ష్మీ భవ భర్త నారాయణ, నీవు మా వలనే కర్మ ఆరంభివై ఉండియును. నీవు కూడా మా మాదిరే పనులు చేస్తా ఉన్నా కూడా వినుము తత్కర్మ ఫలము వందకు. మా కర్మ ఫలితం మాత్రం మేము చేస్తే పొందుతాం, నువ్వు చేస్తే మాత్రం ఫలితం పొందదు.
లోపలికి రా, లోపలికి వచ్చి పై పంపుడే పోతురా. దిగు. అదా చూడు, వాళ్ళు చూడు, చిన్న పిల్లోడు.
ఇతరులు విశ్వంబునకై పూతికై, ఇతరులు విశ్వంబు ప్రపంచానికి పూతికై ఆస్తి కోసము అలయంబును భజించు ఇందిరన్.
పై పంపుడి పో.
ఎప్పుడు లక్ష్మీదేవిని వేడుకుంటాం.
మరి సిద్ధులు ఇట్లనిరి హరి భవ దుఃఖ భీషణ దవానల దక్ష.
మాయచే నీ మాయ వల్ల అజ భవాది వివిధ భేదములుందుదువు. అజుడు ఈ అజుడు భవ, అజుడు అంటే కన్నా బ్రహ్మ, భవ అంటే ఈశ్వరుడు. అట్లా భేదముతో నువ్వు ఉంటావు, నీ రూపమే నువ్వు అంటావు. భక్తిని నిన్ను అనన్య, ఇంకా వేరే ఏమీ సంబంధము లేకుండా నిన్నే దైవమని తలించే వానికి వృత్తి భావంబు దాల్చి నువ్వు వానికి.
సమంచిత భక్తి నిరుంగ నేను నా సరసిజ సంభవాదులను జాలము సత్వగుణాశయుండవు వరుడవు నిర్గుణుండవు బ్రహ్మను తగు నీవునప్పుడు ఇందరు చతుర్విధార్థఫలదాయక మొక్కెదమాతలు.